Welcome to P M seven Sports. Operation Sindoor తర్వాత మరోసారి భారత్ పాకిస్తాన్ క్రికెట్ యుద్ధానికి రంగం సిద్ధమైంది. కానీ ఈసారి మైదానంలోకి దిగేది మహిళల జట్లు. రెండు వేల ఇరవై ఐదు మహిళల one day world cup schedule వచ్చేసింది. సమగ్ర వివరాలు ఇప్పుడు మీకోసం. రెండు వేల ఇరవై ఐదు మహిళల one day world cup September ముప్పై నుండి నవంబర్ రెండు వరకు జరగనుంది. ఈ టోర్నీకి భారత్, శ్రీలంక ఆతిథ్య దేశాలుగా వ్యవహరిస్తున్నాయి. మొత్తం ఎనిమిది జట్లు పాల్గొంటున్న ఈ మెగా టోర్నీలో ముప్పై ఒకటి మ్యాచ్లు జరుగుతాయి. ప్రారంభ మ్యాచ్ సెప్టెంబర్ ముప్పైన బెంగళూరులోని చిన్నస్వామి స్టేడియంలో భారత్ శ్రీలంక మధ్య జరగనుంది. ఈ వరల్డ్ కప్ స్పెషల్ ఏమిటంటే ఆపరేషన్ సింధూర్ తర్వాత భారత్ పాకిస్తాన్ మహిళల జట్లు తొలిసారిగా తలపడనున్నాయి. దేశ భద్రతా వాతావరణం నేపథ్యంలో రెండు జట్ల మధ్య వచ్చే ఈ మ్యాచ్ కు ఇప్పటికే క్రేజ్ తారాస్థాయికి చేరింది. ఈ టోర్నీ కోసం మ్యాచ్లు బెంగళూరు, Vizag, Indore, Guwahati, Colombo వేదికలుగా నిర్ణయించారు. పాకిస్తాన్ జట్టు Hybrid Model తమ అన్ని మ్యాచ్లను Colomboలోని ఆర్ ప్రేమదాస్ స్టేడియంలోనే ఆడనుంది. ఒక సెమీఫైనల్ బెంగళూరులో, మరొకటి Guwahati లేదా Colomboలో జరగనుంది. ఫైనల్ నవంబర్ రెండున జరగనుంది. ఈ టోర్నీలో భారత్, Australia, England, New Zealand, దక్షిణాఫ్రికా, Pakistan, Sri Lanka, Bangladesh జట్లు పాల్గొంటున్నాయి. రౌండ్ రాబిన్ పద్ధతిలో అన్ని జట్లు ఒకరినొకరు ఎదుర్కొంటాయి. టాప్ ఫోర్ జట్లు సెమీస్ కు అర్హత పొందుతాయి. సెప్టెంబర్ ట్వంటీ ఫోర్ నుంచి వార్మప్ మ్యాచ్లు ప్రారంభమవుతాయి. మహిళల క్రికెట్ ను ముందుకు తీసుకెళ్లే ఈ వరల్డ్ కప్ భారత్ ఆతిథ్యం ఇవ్వడం గర్వకారణం. మీరు ఏ జట్టుకు మద్దతు తెలుపుతున్నారు? కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన పిఎం సెవెన్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.